C F, cumulative frequency. ఇలా మనకి టేబుల్ ఇచ్చేటప్పుడు మీడియన్ కనుక్కోమంటే ఫస్ట్ మీరు ఏం కనుక్కోవాలి? క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ రాయాలి. క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటే ఏమిటి? చాలా ఈజీ. ఫస్ట్ ఎఫ్ ఏముంది? Five, five plus eight thirteen, thirteen plus ten twenty, twenty three plus nine thirty two plus eleven forty three plus seven fifty. N is equal to ఏంటి? సారీ, ఇక్కడ రాస్తాం N is equal to fifty. ఇప్పుడు మనకి ఏం కావాలి? ఫస్ట్ ఏం కనుక్కోవాలి మనం? మనకి మీడియన్ క్లాస్ తెలియాలి. మీడియన్ క్లాస్ కనుక్కోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి? ఎన్ బై టూ వాల్యూ కనుక్కోవాలి. N by two, fifty by two, that is equal to ఎంత? Twenty five. ఎంత? Twenty five. ఈ ట్వంటీ ఫైవ్ ఎక్కడ ఉంది ఇందులో చూడండి. సిఎఫ్లో ట్వంటీ త్రీ తర్వాత థర్టీ టూ. సో ఇదేమవుతుంది? ఏమవుతుంది? మీడియన్ క్లాస్ అవుతుంది. మధ్యగత తరగతి. మధ్యగతం అంటే తరగతి, మీడియన్ క్లాస్ అంటాం. ఇప్పుడు దీనిలో ఇదేమిటవుతుంది? ఇది ఏమవుతుంది? ఇది ఇదేమవుతుంది? సిఎఫ్. చూసుకోండి, మీడియన్ క్లాస్కి పైనుండే సిఎఫ్ని ఏమంటాం? పైనుండే సి పైనుండే C M E is equal to, ఇక్కడ ఎల్ ఎంత అవుతుంది చూడండి. ఇక్కడ ఈ క్లాస్లో దీని తాలూకా ఏమిటి కావాలి మనకి? ఈ రెండింటిని మనం ఏం చేయాలి? యావరేజ్ తీసుకోవాలి. ఇక్కడ థర్టీ థర్టీ ఉంది కాబట్టి thirty plus thirty sixty, sixty plus two six thirty. So ఈ రెండు ఈక్వల్గా ఉండేటప్పుడు లిమిటే బౌండరీ అవుతుంది. So L is equal to ఎంత అయితే thirty, H is equal to ఎంత ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, డిఫరెన్స్ ఎంత? టెన్. హెచ్ టెన్ అవుతుంది. ఇప్పుడు ఎన్ బై టూ మనకు తెలిసిపోయింది. అలాగే సిఎఫ్ ఎంత? C F is equal to twenty. ఇప్పుడు మీడియన్కి ఫార్ములా ఏమిటి? M E is equal to L plus N by two minus C F by F into H. That is equal to L అంటే ఎంత అండి ఇక్కడ?
Thirty plus N by two మనం కనుక్కున్నాం కదా డైరెక్ట్గా, ట్వంటీ ఫైవ్ మైనస్ సిఎఫ్ ఎంత బై ఎఫ్ అంటే ఎంత వచ్చింది ఇక్కడ nine into ten, that is equal thirty plus twenty ఫైవ్లో ట్వంటీ త్రీ తీస్తే two into ten by nine, that is equal to thirty plus two ten జా ట్వంటీ బై నైన్. ఈ నైన్ చేత ట్వంటీని డివైడ్ చేయండి, నైన్ టూ జా. సో మనం ఓ రెండింటితో ఆపవచ్చు. సో ఏమొస్తుంది అయితే thirty plus two point two two that is equal to thirty two point two two. This is mean. Mean కనుక్కోవడం ఇలాగా. ఎంతమంది కనుక్కున్నారు?